రైతు సోదరులందరికీ నమస్కారం. మూడో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. అనంతపురం టమోటా మార్కెట్లో ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో అయితే నూట అరవై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ముప్పై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు డెబ్బై, ఎనభై, తొంభై, నూరు, నూట పది, నూట ఇరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట ఇరవై నుంచి ప్రారంభమైన ధరలు నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయలు అయితే సూపర్ టాప్. అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన యాక్షన్లో అయితే నూట అరవై రూపాయలు అయితే సూపర్ టాప్.